శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. Sripadasrivallabha లీలామృతం గ్రంథం చదువుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల లీలలు అనే అమృతాన్ని తాగుదాం రండి.
మనము Sripadasrivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. 4వ అధ్యాయంలో కొంత భాగం చదవటం అయ్యింది. 4వ అధ్యాయంలో మిగిలిన భాగాన్ని ఇప్పుడు చదువుకుందాం. Sripadasrivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావలసిన వారు ఈ వీడియోలో కనిపించే ఫోన్ నంబర్లను సంప్రదించండి. ఇప్పుడు మనం 4వ అధ్యాయంలో మిగిలిన భాగాన్ని చదువుకుందాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించటానికి కారణం ఉంది. నేను నామరూపాలకు దేశకాలాలకు బద్ధుడను కాను. నేను ఆకారంతో ఉన్నా ఆకారం లేకపోయినా నాకు తేడా ఏమీ లేదు. అందువలన నా ఈ రూపాన్ని నేను గుప్తం చెయ్యాలని అనుకుంటున్నాను. అమ్మా వాసవి, నీ అభిప్రాయం చెప్పు అన్నారు స్వామి. శ్రీపాదుల వారి రూపం ఇంత త్వరగా గుప్తమైపోవటం నాకు చాలా బాధ అనిపించింది. దివ్యమంగళ స్వరూపిణి అయిన శ్రీ వాసవి మాత, సోదరా, నీ ఈ దివ్యమంగళ రూపాన్ని మరికొంతకాలం కొనసాగించి ఆ పైన గుప్తం చేసుకోవచ్చు. ఈ దివ్యమంగళ రూపాన్ని మరికొంతమంది సాధకులు దర్శించుకోవటానికి అనుగ్రహించు. ఈ స్వరూపమును దేశకాల భేదాలు లేకుండా స్థూల దృష్టికి కనిపించకుండా ఉండేలాగా గుప్తపరచవచ్చు. అవతారం ధరించాలని నీకు సంకల్పం కలిగినప్పుడు వేరొక శరీరం ధరించవచ్చు. ఆ శరీరం సమాధి చెందినప్పుడు ఆ సమాధి ద్వారా భక్తులను అనుగ్రహించవచ్చు అని చెప్పింది. దానికి శ్రీపాదులు ఇలా చెప్పారు. వాసవాంబిక, నీ సంకల్పం ప్రకారమే జరుగుతుంది. నేను ఇంకా 14 సంవత్సరాలు అంటే ఈ శరీరానికి 30 సంవత్సరాలు వచ్చే వరకు ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపంలో ఉండి తర్వాత గుప్తమవుతాను. తిరిగి సన్యాస ధర్మాన్ని ఉద్ధరించటం కోసం నృసింహ సరస్వతిగా అవతారం దాల్చి 80 సంవత్సరాలు ఆ శరీరంలో ఉంటాను. తరువాత 300 సంవత్సరాలు శ్రీశైలంలో కదళీవనంలో తపస్సు చేసి ప్రజ్ఞాపురంలో అంటే ఇప్పటి అక్కలకోటలో స్వామి సమర్థ పేరుతో అవతరిస్తాను. అవధూతల రూపంలోనూ సిద్ధపురుషుల ద్వారాను నా లీలలను ప్రదర్శిస్తూ ప్రజలను ధర్మం వైపుకు నడిపిస్తాను అని అన్నారు శ్రీపాదుల వారు.
విదేశీయునికి స్వామి అనుగ్రహం మరియు నామకరణం. కొంచెంసేపు ధ్యానంలో కూర్చుని తరువాత విరూపాక్షుని పిలిచారు. విరూపాక్ష, శ్వేతజాతీయుడు అంటే తెల్లవాడు, విదేశీయుడు నా దర్శనం కోసం అనేక కష్టాలు పడుతూ కురువపురం వచ్చాడు. స్వర్ణమయమైన ఈ దివ్య ప్రాసాదం అంటే ఈ భవనం అందరికీ కనిపించదు కనుక నేను ఎక్కడ ఉన్నానో అని వెతుకుతున్నాడు. అతనిని నువ్వు ఇక్కడికి తీసుకునిరా అని చెప్పారు. రావడానికి చాలా కష్టమైన ఈ ప్రాంతానికి ఆ తెల్లవాడు ఎలా వచ్చాడో అని నేను ఆశ్చర్యపోయాను. విరూపాక్షుడు వెళ్ళి విదేశీయుడైన ఆ తెల్లవాడిని తీసుకుని వచ్చాడు. శ్రీపాదుల వారిని చూడటంతోనే ఆ తెల్లవాడు చిన్నపిల్లవాడిలాగా ఏడుస్తూ శ్రీపాదుల వారి పాదాలను పట్టుకున్నాడు. శ్రీపాదుల వారు అతన్ని లేవనెత్తారు. వారి కళ్ళ నుంచి కరుణ వర్షిస్తోంది. కోటి తల్లుల ప్రేమను మించినది వారి హృదయం. శ్రీపాదుల వారు అతన్ని జాన్ అని పిలిచారు. అతని కళ్ళలోకి సూటిగా చూశారు. జాన్కు ఆయన నేత్రదీక్షను ఇస్తున్నారా అనిపించింది. తరువాత అతని కనుబొమ్మల మధ్యన తాకారు. ఆ పావన స్పర్శతో అతనికి దివ్యానంద పారవస్యం కలిగింది. తరువాత ఆయన మమ్మల్ని అందరినీ ఆకాశం వైపు చూడమన్నారు. ఆకాశంలో మాకు వింత కాంతులతో దేవనాగరి లిపిలో ఒక పెద్ద సంఖ్య కనిపించింది. ఆ సంఖ్య రాబోయే శతాబ్దాలలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుందని చెప్పారు. అది విశ్వసంఖ్య అని చెప్పారు. ఆ సంఖ్య 170, 141, 183, 460, 469, 231, 731, 687, 303, 715, 884, 410, 572, 7. దీని అర్థం పదార్థ తత్వాన్ని పరిశోధించే వారికి తెలుస్తుంది అని చెప్పారు. జాన్ జర్మనీ భాషలో ప్రశ్నిస్తూ ఉండేవాడు. శ్రీపాదులు తెలుగులో జవాబులు చెబుతూ ఉండేవారు. జాన్కు అది అర్థమవుతూ ఉండేది. శ్రీపాదులు ఇలా చెప్పారు, నేను తెలుగు భాషలో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే ప్రతి మాట అతనికి జర్మనీ భాషలోకి అనువాదమై వినపడుతోంది. నేను నా భక్తుల కోసం చెయ్యలేని పని అంటూ ఏదీ లేదు. ఎత్తలేని బరువు లేదు. పరిష్కరించలేని సమస్య లేదు. మీరు మీ ధర్మాలను నిర్వర్తిస్తూ నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను. నేను ప్రేమస్వరూపుడను. ప్రేమ ద్వారా మాత్రమే నన్ను తెలుసుకోగలుగుతారు అని చెప్పారు శ్రీపాదుల వారు.
కలియుగంలో ధ్రువుడే యేసుప్రభువు. శ్రీపాదుల వారు ధ్రువుని గురించి వివరించారు. కేవలం తన తండ్రి ఒడిలో తనను కూర్చోనివ్వలేదనే కోరికతో ధ్రువుడు శ్రీమన్నారాయణుడి గురించి తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాక ఆ విషయమే మర్చిపోయాడు. శ్రీమన్నారాయణుడు అతనికి ఎంతో గొప్పదైన ధ్రువ పదమునిచ్చారు. తన ఒడిలోనే కూర్చోబెట్టుకున్నారు. తండ్రి ప్రేమ కోసం తపించిన ఆ పసివాడికి జగత్ప్రభువే తండ్రి అయ్యి తన ఒడిలో చోటునిచ్చారు. కలియుగంలో ఆ ధ్రువుడే క్రీస్తు ప్రభువు అనే పేరుతో జన్మించారు. అతడు దైవమే తన తండ్రి అని నమ్మాడు. మరియా అనే పవిత్రాత్మకు వాసవి కన్యకాంబ తన శక్తినిచ్చింది. మరియా కన్యగా ఉండగానే ధ్రువుడు క్రీస్తుగా జన్మించాడు. క్రీస్తు ప్రభువు పదే పదే నా తండ్రి అని చెప్పుకున్నది శ్రీమన్నారాయణుడిని మాత్రమే. శ్రీమన్నారాయణుడే ఇప్పుడు మీ ఎదుట ఉన్న శ్రీపాద శ్రీవల్లభులు. సిద్ధవైశ్యమునులారా, నా సహోదరి వాసవాంబిక సమక్షంలో వేదగానం చెయ్యండి. వాసవాంబికకు నగరేశ్వర స్వామికి వేదగానం అంటే ఎంతో ఇష్టం. మీ పవిత్ర వేదఘోష వలన రాబోయే శతాబ్దాలలో మానవులకు కలుగబోయే చెడు కర్మల నుండి కలిగే ఫలితాలను నివారించవచ్చు. ఇప్పుడు మన మధ్య ఉన్న ఈ తెల్లవాడు రాబోయే జన్మలో హిమాలయ ప్రాంతంలో వేద పండితులైన సద్బ్రాహ్మణుల ఇంటిలో జన్మించి యోగి అయి శంబల గ్రామం చేరతాడు అని చెప్పారు. వేదగానం పూర్తి అయిన తరువాత శ్రీ వాసవి కన్యకాంబ, శ్రీ నగరేశ్వరులు, విరూపాక్షుడు, కుసుమశ్రేష్ఠి దంపతులు, సిద్ధవైశ్యమునులు అందరూ అగ్నిగుండంలో ప్రవేశించి అంతర్ధానమయ్యారు. శ్రీపాదుల వారు జాన్ను ఆశీర్వదించారు. శ్రీచరణుల జీవిత చరిత్ర ఒకటి ఉంటే బాగుంటుంది అని తన అభిప్రాయాన్ని చెప్పాడు జాన్. రాబోయే శతాబ్దాలలో శ్రీపాదుల వారి చరిత్ర వస్తుందని, జాన్ కోరిక ప్రకారం జర్మనీ భాషలో కూడా అది లభిస్తుందని శ్రీపాదులు చెప్పారు. జాన్ను ఆశీర్వదించి పంపివేశారు. నన్ను తిరిగి స్థూల శరీరంలో ప్రవేశించమని ఆదేశించారు. తాము ప్రయాగ సంగమ స్థలంలో స్నానం చేసి వస్తామని చెప్పి అంతర్ధానం అయ్యారు. శ్రీపాదులు అప్పుడు చెప్పినట్లుగానే జర్మనీ భాషలో కూడా Sripada srivallabha చరితామృతం గ్రంథం వచ్చింది. షిరిడి సాయిబాబా వారి ఆవిర్భావ విశేషం. నాయనలారా, ఇవి నాకు కలిగిన ధ్యాన అనుభవాలు. శంకర, ఇప్పుడు నీకు ధ్యానంలో ఎటువంటి అనుభవం కలిగిందో చెప్పు అన్నారు శ్రీ పళనిస్వామి. ఆ రోజు 25/5/1336. స్వామి, నేను ధ్యానంలో ఉండగా ఒక ముస్లిం వేషధారి అయిన ఒక సన్యాసి కనిపించారు. సుమారుగా 16 సంవత్సరాల వయసు కలిగిన యువకుడు. అతడు ఎప్పుడూ అల్లా మాలిక్, అల్లా మాలిక్ అంటూ ఉండేవారు.
అతడు ఒక వేప చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. తన దర్శనం కోసం వచ్చిన ఒకరితో నేను ముస్లిమును అని చెప్పారు. ఇంకొకరితో నేను సద్బ్రాహ్మణుడను, మాది భారద్వాజ గోత్రం అని చెప్పారు. ఇంకొకరితో ఇది నా గురుస్థానం, మా గురువుగారు ఇక్కడ తపస్సు చేసేవారు. ఈ వేప చెట్టు దగ్గర గురువారం కానీ శుక్రవారం కానీ పూజ చేసేవారు అదృష్టవంతులవుతారు అని చెప్పారు. నాకు ధ్యానమంతా ఆ యవన సన్యాసి దర్శనంతోనే సాగింది. కానీ నాకు శ్రీపాదుల వారి దర్శనం కాలేదు. ఇంతలో ఆ సన్యాసి కూర్చుని ఉన్న వేప చెట్టు క్రింద ఎవరో కొంతమంది మనుష్యులు వచ్చి త్రవ్వసాగారు. వేప చెట్టు క్రింద చిన్న గది ఉంది. దానిలో నాలుగు వైపులా నాలుగు దీపాలు ప్రకాశవంతంగా వెలుగుతున్నాయి. కొంతసేపటికి ఆ సన్యాసి అక్కడికి వచ్చారు. ఇది నా గురుస్థానం, ఈ గది తలుపులు ఎవరూ తెరవకండి అని చెప్పారు. నా ధ్యానంలో నేను ఈ విధమైన అనుభవాన్ని పొందాను. శ్రీపాదుల వారి సంకల్పం ఏమై ఉంటుందో నాకు అర్థం కాలేదు అని నేను చెప్పాను. శ్రీ పళనిస్వామి చెప్పటం ప్రారంభించారు. శ్రీపాదుల వారి లీలలు ఈ విధంగా ఉంటాయని చెప్పటానికి వీలులేదు. లోకంలోని అన్ని ధర్మాలను, సంప్రదాయాలను, పద్ధతులను సమన్వయం చేసి సనాతన ధర్మంలో కలపటమే శ్రీపాదుల వారి సంకల్పం. కలియుగాంతం జరిగే సమయానికి సనాతన ధర్మాన్ని విశ్వమంతా వ్యాపింపచేయటమే వారి సంకల్పం. యెహోవా అంటే నేను ఉన్నాను అని అర్థం. ప్రపంచమంతా నిండి ఉన్న భగవంతుని ఉనికిని తెలియచేస్తున్న మాట అది. అదే తన పరబ్రహ్మ స్వరూపం. అనుగ్రహ రూపమైన పవిత్ర స్వరూపమే క్రీస్తు చైతన్యం. ఆ మూడు రూపాలు తనవే అని ఎవరికీ దొరకని తమ దర్శన భాగ్యం నిర్మలమైన ప్రేమ భక్తి కలిగి ఉండటం వలన జాన్కు కలిగాయని శ్రీపాదులు చెప్పారు. నిజానికి ముస్లిం ధర్మం కూడా దత్తతత్వంలోని ఒక భాగమే. నీవు ధ్యానంలో చూసిన ముస్లిం సన్యాసి భారద్వాజ గోత్రంలో జన్మించిన బ్రాహ్మణుడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. ఒక ముస్లిం ఫకీరు పెంచటం వలన ముస్లిం ధర్మాలను నేర్చుకున్నారు. ఒక హిందూ మహాత్ముని వలన హిందూ ధర్మాలు నేర్చుకున్నారు. వారణాసిలో ఒక యోగి దగ్గర క్రియాయోగం నేర్చుకున్నారు. దత్తాత్రేయుల వారి అంశావతారమైన ఒక అవధూతను దర్శించినప్పుడు ఆయన 2 ఖర్జూరపు కాయలు ఇచ్చారు. దాని ద్వారా దత్త చైతన్యం ఆ సన్యాసిలో ప్రవేశించింది. తరువాత అతడు ధీశిలా నగరం అంటే ఇప్పటి షిరిడీకి చేరారు. ఆ సన్యాసి అక్కడికి చేరే సమయానికి అది అడవి ప్రాంతంగా ఉన్న చిన్న కుగ్రామం.
పూర్వం అది పూర్తిగా అడవి ప్రాంతంగా ఉన్నప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు అక్కడ ఉన్న ఒక శిలపై కూర్చొని ధ్యానం చేశారు. నీవు ధ్యానంలో చూసిన వేప చెట్టు కింద ఉన్న భూగృహంలో శ్రీపాదులు 12 సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ 12 సంవత్సరాలలో వారు 12,000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితాన్ని పొందారు. దానివలన శ్రీపాదుల వారి శరీరం కూడా 12,000 సంవత్సరాల వయసు కలిగినదయ్యింది. ఆ తపః ఫలితాన్ని శ్రీపాదులు ఆ బాల సన్యాసికి ధారపోశారు. ఆ బాల సన్యాసి 16 సంవత్సరాల వయసు కలవాడు అయినప్పటికీ 12,000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితాన్ని పొందాడు. ఆ బాల సన్యాసే సాయిబాబా. నాయనా, నేను చెబుతున్న ఈ విషయాలు రాబోయే శతాబ్దాలలో జరుగుతాయి, ఇప్పటి విషయాలు కావు. శ్రీపాదులు శ్రీ నరసింహ సరస్వతీ నామంతో అవతరిస్తారు. 80 సంవత్సరాలు ఆ రూపంలో ఉన్న తరువాత కదళీవనంలో 300 సంవత్సరాలు తపస్సు చేస్తారు. తర్వాత ప్రజ్ఞాపురంలో, అంటే ఇప్పటి అక్కల్కోటలో స్వామి సమర్థ అనే పేరుతో ప్రసిద్ధి చెందుతారు. తర్వాత శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున శివలింగంలో ఐక్యం చెందుతారు. నీవు చూసిన యవన సన్యాసి కూడా షిరిడీలో వృద్ధాప్యం వరకు ఉంటారు. శ్రీపాదులు అతనిలో తమ శక్తిని చైతన్యాన్ని ప్రసరింపచేసి తమంత సర్వసమర్థులుగాను చేస్తారు. నాయనా శంకర, వేప చెట్టు కింద ఉన్న భూగృహంలో ఉన్న 4 నందాదీపాల మధ్యన కూర్చొని శ్రీపాదులు 12 సంవత్సరాలు కఠోర తపస్సు చేశారని చెప్పాను కదా. పరబ్రహ్మం యొక్క 4 పాదాలకు ప్రతీకలుగా 4 నందాదీపాలను తమ యోగాగ్నితో వెలిగించి అక్కడ తపస్సు చేశారు. 4 నందాదీపాలు 4 దిక్కులకు ప్రతీకలు. ఉత్తర దిక్కును జయించిన జ్ఞానము, దక్షిణ దిక్కును జయించిన భూత ప్రేత పిశాచ బాధలు లేకుండటము, తూర్పు దిక్కును జయించిన ఐశ్వర్యము, పడమటి దిక్కును జయించిన రాజవశ్యము కలుగుతాయి. శ్రీపాదుల వారికి అన్ని దిక్కులు స్వాధీనమై ఉన్నాయి. శ్రీపాదుల వారు దిక్కులను వస్త్రాలుగా ధరించారు కనుకనే వారిని దిగంబరులని అంటారు. అంటే దిక్కులను వస్త్రాలుగా ధరించిన వారు అని అర్థం. శ్రీపాదుల సూక్ష్మ స్థూల శరీరాల నుండి వేల కొలదీ కిరణాలు వెలువడుతూ ఉంటాయి. కొన్ని కిరణాలు వారి అంశావతారాలుగా అవతరించి వారికి నిర్ణయింపబడిన కర్తవ్యాలు నిర్వహించిన తరువాత తిరిగి వారిలోనే లీనమైపోతూ ఉంటాయి. శ్రీపాదులు సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ కార్యాలను ఏకకాలంలోనే చేయగల సర్వసమర్థులు.
కలియుగంలో దత్తనామస్మరణతో వారి అనుగ్రహం పొందవచ్చు. శ్రీపాదుల వారు శరీరధారులై అవతరించటం వారి సంపూర్ణ అనుగ్రహానికి సూచన. కనుకనే కలియుగంలోని మానవులకు కేవలం స్మరించినంత మాత్రం చేతనే దత్తప్రభువుల అనుగ్రహం కలుగుతోంది. మానవులకు పతనం అవ్వడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అంతకు రెట్టింపు అవకాశాలు శ్రీపాదుల వారి అనుగ్రహం పొందటానికి ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, ఆత్మనివేదనం, సఖ్యం, వీటినే నవవిధ భక్తులు అంటారు. నవవిధ భక్తుల గురించి ఒక వీడియో నేను చేసి ఉంచాను, అది ఇంకొకసారి చూడండి. ఈ 9 భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గం ద్వారా భగవంతుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. వీటి ద్వారా ఆశ్రితులు అంటే భక్తుల పాపకర్మలు, దోషపూరితమైన విషయవాసనలు స్వామిలో చేరి స్వామి నుండి శ్రేయోదాయకమైన శుభాశీస్సులు పొందుతారు. స్వామి తమలో చేరిన పాప సముదాయాన్ని పవిత్ర నదీ స్నానాల ద్వారా పోగొట్టుకుంటారు, లేదా తమ యోగాగ్నిలో వాటిని దహనం చేస్తారు, లేదా తాము స్వయంగా తపస్సు చేసి ఆ తప ఫలాన్ని భక్తులకు దారపోస్తారు. కనుక వారి పాదాలను ఆశ్రయించిన వారు తమకు తెలియకుండానే కర్మబంధాల నుండి విముక్తులు అవుతారు అని శ్రీ పళనిస్వామి చెప్పారు.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.